అండి. నా పేరు Dr.sandhya. మనం గ్యాస్ పెయిన్కి, హార్ట్ అటాక్ పెయిన్కి తేడా ఏ విధంగా తెలుసుకోవచ్చని మాట్లాడుకుందాం. సహజంగా మనకి గ్యాస్ నొప్పి ఉన్న, అజీర్తి, కడుపు ఉబ్బరం ఉన్నా ఏంటంటే ఇది నొప్పి అనేది కడుపు పై భాగంలోనే ఉంటుంది. అండ్ ఛాతీలో మంట లాంటిది ఉంటుంది. మీరు ఏదైనా యాంటాసిడ్స్ వేసుకుంటే తగ్గిపోతుంది. కానీ మనకి హార్ట్ పెయిన్ ఎలా ఉంటుందంటే మనకి ఛాతీలో ఎడమ వైపు నుంచి మొదలయ్యి చేతికి పాకడం, అలాగే మనకి నెక్కి, జాస్కి పెయిన్ అనేది వెళ్ళడం అనేది ఉంటుంది. అదేవిధంగా పేషెంట్ కూడా ఏంటంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. టైట్నెస్ ఆఫ్ చెస్ట్ ఉంటుంది. చెమటలు ఎక్కువగా పడతాయి, చల్లగా అయిపోతూ ఉంటారు, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇటువంటి టైంలో మనం ఇది హార్ట్ రిలేటెడ్ పెయిన్ అని చెప్పి సందేహించాలి. సహజంగా యాంటాసిడ్స్ వేసుకున్నాక మీకు ఇంటెన్సిటీ అనేది తగ్గిపోతుంది. ఆ తగ్గకపోగా మనకి ఒక 10 నిమిషాలు, పావు గంట తర్వాత నుంచి బాగా ఇటువంటి సిమ్టమ్స్ తోటి మీరు సఫర్ అవుతుంటే ఖచ్చితంగా మీరు ఎమర్జెన్సీకి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇటువంటి టైంలో మీకు హోమియోపతి డ్రగ్ ఎమర్జెన్సీగా మీకు కార్డియాక్ దానికి హెల్ప్ చేసేది ఏంటంటే క్యాంఫోరా క్యూ. ఇది మీరు పేషెంట్ నోట్లో 5 చుక్కలు వేస్తే మీరు పేషెంట్ ఎమర్జెన్సీకి వెళ్ళే వరకు కొలాప్స్ కాకుండా ఇది కార్డియాక్ స్టిమ్యులెంట్గా హెల్ప్ చేస్తుంది. Thanks for watching.